Hi friends, welcome to my channel. నిన్నే ఇష్టపడ్డాను పార్ట్ 18. అరవింద్ వెళ్ళగానే సుమ వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా ఉన్న వాళ్ళను చూసి బిగుసుకుపోతుంది. అరవింద్ను వాష్రూంలో దాక్కోమని చెప్పి సుమ వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా సంగీతను చూసి షాక్ అవుతుంది. సంగీత తన చీర మీద పడిన జ్యూస్ను దులుపుకుంటూ లోపలికి వస్తుంది. అక్క ఏమైంది అని అడుగుతుంది. చున్ను ఆడుకుంటూ మీద జ్యూస్ పోసేసింది, స్నానం చేయాలి అంటూ టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళబోతుంది. సుమ కంగారు పడుతుంది. సుమ కంగారును చూసి ఏంటే అలా ఉన్నావు అంటుంది. ఏం లేదు అంటుంది. సరే నేను స్నానం చేసి వస్తా అని వెళ్ళబోతున్న తనను ఆపుతుంది సుమ. అక్క నేను స్నానం చేసి వస్తాను, నువ్వు తర్వాత చెయ్యి అని సంగీత చేతిలోని టవల్ తీసుకుంటుంది. నిన్ను చూస్తుంటే ఫ్రెష్ అయినట్లు ఉన్నావు కదా, మళ్ళీ స్నానానికి ఎందుకు అంటుంది. సుమ బాడీ మొత్తం చెమటతో తడిసిపోతుంది. సంగీత అది చూసి ఏమైంది సుమ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఒంట్లో బాగాలేదా అని అడుగుతుంది. బాగానే ఉన్నాను అంటూ తనకు పట్టిన చెమటను తుడుచుకుంటూ అంటుంది. తనకు ఏమైంది, ఎందుకు భయపడుతుంది అనుకుంటూ ఆలోచిస్తున్న తన చూపు ఒక దగ్గరికే ఆగిపోతుంది. సుమ అరవింద్ వచ్చాడా రూమ్లోకి అని అడుగుతుంది. సంగీత అలా అడిగేసరికి షాక్ అవుతుంది సుమ. కంగారుగానే లేదు, రాలేదు అంటుంది. తాను రూమ్లోకి రాకపోతే తన షూస్ ఇక్కడెందుకు ఉన్నాయి అని అడుగుతుంది సంగీత. అప్పుడు చూస్తుంది సుమ అరవింద్ షూస్ను. వాటిని చూసి అరవింద్ నిన్ను అని తనలో తను కోపము వస్తుంది. తనలో తనకు కోపం వస్తుంది. అక్క అది అని నసుకుతూ ఉంటుంది. చూడు సుమ, పెళ్ళయ్యేంత వరకు ఇద్దరూ కొంచెం దూరంగా ఉంటే మంచిది అని తాను ఫ్రెష్ అవ్వడానికి కిరణ్ రూమ్కు వెళ్తుంది. సంగీత ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుంటూ ఉంటుంది. తన చేతికి దెబ్బ తగలడం వలన కుచ్చులు సరిగ్గా పెట్టలేకపోతుంది. సడన్గా రూమ్ డోర్ తెరుచుకుంటుంది. అటువైపు చూస్తే కిరణ్. సంగీత వెంటనే బెడ్ పైన ఉన్న దుప్పటి కప్పుకుంటుంది. ఏ నీకు కొంచెం కూడా సెన్స్ లేదా, లోపలికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని తెలీదా అంటుంది. సారీ నేను చూసుకోలేదు, అయినా లోపల లాక్ చేసుకోవాలని నీకు తెలీదా అంటాడు. ముందు నువ్వు బయటికి వెళ్ళు, నేను చీర కట్టుకోవాలి అంటుంది. సరే వెళ్తున్నాను అని బయటకు వస్తాడు. ఎంతసేపు అయినా బయటికి రాదు సంగీత. ఏం చేస్తుంది, చీర కట్టుకోవడానికి ఇంతసేపా అనుకుని లోపలికి వస్తాడు. సంగీత కుచ్చులు వేసుకోలేక చీరతో అవస్థలు పడుతూ ఉంటుంది. అప్పుడు చూస్తాడు కిరణ్ తన చేతికి అయిన గాయం. పొద్దున్న తను ఎందుకు అలా ఉందో తెలుస్తుంది. సంగీత చీరతో కుస్తీలు పడటం చూసి నవ్వొస్తుంది కిరణ్కి. సంగీతకు ఏదో నవ్వు వినిపించి తల ఎత్తిపైకి చూస్తుంది. కిరణ్ని చూసి కోపం వస్తుంది. నిన్ను బయటకు వెళ్ళమని చెప్పాను కదా వెళతాడు. కిరణ్ సంగీత దగ్గరకు వెళతాడు. కిరణ్ దగ్గరకు వచ్చే కొద్దీ సంగీత వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. అలా వెళ్తూ వెళ్తూ గోడ రావడంతో ఆగిపోతుంది. కిరణ్ సంగీతనే చూస్తూ తన దగ్గరికి వస్తాడు. కిరణ్ దగ్గరకు వచ్చే కొద్దీ సంగీత గుండె వేగంగా కొట్టుకుంటుంది. సంగీత భయంతో కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు తెరిచి చూస్తే తను ఎదురుగా కిరణ్ ఉంటాడు. ఇదిగో ఇవి పట్టుకో అనే మాట విని కిందకు చూస్తుంది. కిరణ్ కుచ్చులను సరిచేస్తూ పిన్ను పెట్టుకోమని సంగీతను తీసుకోమని చెబుతూ ఉంటాడు. సంగీత కుచ్చులకు పిన్ పెట్టుకొని కిరణ్ వైపు చూస్తుంది. కిరణ్ అటు తిరిగి ఉంటాడు. కుచ్చులను సరిచేసుకొని కోపంగా కిరణ్ ముందుకు వస్తుంది.
నీకెంత ధైర్యం లోపలికి రావడానికి? లోపలికి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా అంటుంది. నేను నీకేదో హెల్ప్ చేస్తే thanks చెప్పకుండా ఏంటి సోది? అయినా పర్మిషన్ తీసుకోవడానికి ఇదేమైనా స్కూల్ అనుకుంటున్నావా? నా రూమ్, నాకు వచ్చినప్పుడు వస్తాను అంటాడు. సంగీత కిరణ్ వైపు కోపంగా చూస్తూ విసురుగా బయటకు రాబోతుంది. కిరణ్ సంగీత చేతను పట్టుకొని ఏమైంది అని అడుగుతాడు. నీ వల్లే చూడు ఎలా అయిందో అంటాడు. నేనేం చేశాను అని అంటాడు. పొద్దున్న జరిగింది చెబుతుంది. సారీ సంగీత, నేనేదో పొద్దున్న ఫోన్ మాట్లాడుతూ చూసుకోలేదు. ఫోన్ అనగానే సంగీతకు పొద్దున్న ఒక వ్యక్తితో ఫోన్ చెప్పిన మాటలే గుర్తొస్తాయి. ఎవరా అమ్మాయి కిరణ్ అడిగి కనుక్కోవాలి అనుకుంటుంది. ఎలా కనుక్కోవాలి అన్న ఆలోచనలో పడుతుంది. సంగీత అంటూ తనను కదుపుతాడు. సంగీత ఆలోచన నుంచి బయటికి వస్తుంది. ఏంటి నేనేదో మాట్లాడుతుంటే ఎక్కువ ఆలోచిస్తున్నావు అంటాడు. సంగీత కిరణ్తో మనం ఒక గేమ్ ఆడుకుందామా అంటుంది. వాట్, ఏంటి గేమా? నువ్వేమైనా చిన్నపిల్లవి అనుకుంటున్నావా అంటాడు. ఏం చిన్నపిల్లలే ఆడుకోవాలా, పెద్దవాళ్ళు ఆడుకోకూడదా అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి. సంగీత అలా అడుగుతుంటే చాలా అందంగా ఉంటుంది. కిరణ్ సంగీతను చూసి ఎందుకు ఆడుకోకూడదు, ఆడుకోవచ్చు, ఏం గేమ్ అని అడుగుతాడు. ట్రూత్ అండ్ డేర్ అంటుంది. సరే అని ఒక బాటిల్ తెచ్చి ఇద్దరూ కూర్చొని ఆడుకుంటూ ఉంటారు. బాటిల్ తిప్పుతారు. బాటిల్ వచ్చి సంగీత వైపు ఆగుతుంది. Truth and dare Kiran, dare Sangeetha, నేనేం చెప్పినా చెయ్యాలి అంటుంది. సరే అయితే నాకు ముద్దు పెట్టు అంటాడు. సంగీత కొంచెం సీరియస్గా నన్ను ముద్దు పెట్టుకో, హగ్ చేసుకో లాంటివి కాకుండా కొత్తగా ఇంకేదైనా చెప్పు అంటుంది. ఈ ఇంట్లో ఎవరంటే నీకు కోపమో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిట్టాలి అంటాడు. అక్కడ నాకు కోపం తెప్పించే వ్యక్తి నువ్వే, తిట్టాల్సింది నిన్నే, తిట్టమంటావా అంటుంది. వద్దులే తల్లి, అడిగి మరీ తిట్టించుకోవడానికి నాకేమైనా నీలాగా తిక్కనుకున్నావా అని బాటిల్ తిప్పుతాడు. నాకు తిక్కా అంటుంది. అది స్పెషల్గా చెప్పాలా అంటూ పోట్లాడుకుంటూ ఉండగానే బాటిల్ కిరణ్ వైపు ఆగుతుంది. నీకేమైనా ఫస్ట్ క్రష్ లాంటివి ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. ఒకటి ఉంది అంటాడు. ఎవరు? ఒక అమ్మాయి. ఎవరా అమ్మాయి అని అడుగుతుంది. ప్రస్తుతానికి డీటెయిల్స్ చెప్పలేను, త్వరలో చెబుతా అంటాడు. అమ్మాయి గురించి వెతికిస్తున్నాను, పూర్తిగా ఆ అమ్మాయి గురించి తెలిసినప్పుడు చెబుతా అంటాడు. ఎందుకు వెతికిస్తున్నావు ఆ అమ్మాయిని అని అడుగుతుంది. ఒక అబ్బాయి అమ్మాయి గురించి ఎందుకు వెతికిస్తాడు అంటాడు. ఏం నాకు తెలీదు. నువ్వంతా తెలుసుకోలేని చిన్నపిల్లవేం కాదని నాకు తెలుసులే అంటాడు కిరణ్. ఆ మాటకు మొహం తిప్పుకుంటుంది సంగీత. ఏంటి జలసా? నాకెందుకు జలసి, ఏదో ఫ్రెండ్వి కదా తెలుసుకుందామని అడిగాను అంటుంది. ఆడవారి మాటలకు అర్థాలే వేరని మాకు తెలుసులే, మీరు అవునంటే కాదని, కాదంటే అవునని అని నవ్వుతాడు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా కంగారుగా పిఏ శరత్ వస్తాడు. అతన్ని చూసి ఏమైంది శరత్, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని అడుగుతాడు. శరత్ ఆయాసపడుతూ సార్ అది. సంగీత అతనికి వాటర్ ఇస్తుంది. శరత్ వాటర్ తాగి సార్ మనం కొత్తగా కడుతున్న వెంచర్ కూలిపోయిందంట అనగానే షాక్ అవుతాడు కిరణ్. ఏంటి నువ్వనేది అంటాడు. నిజం సార్, ఇప్పుడే మేనేజర్ ఫోన్ చేసి చెప్పాడు. కిరణ్ శరత్ కంగారుగా అక్కడి నుంచి బయలుదేరుతారు.
రాత్రి 10 అయినా కిరణ్ ఇంటికి రాడు. ఫోన్ చేసినా తీయడు. సంగీత ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్గా ఉంటారు. శరత్ కాల్ చేస్తే అక్కడ గందరగోళంగా ఉండటం వల్ల అతనికి ఏమీ వినిపించదు. సంగీత అందరికీ సర్ది చెప్పి విశ్రాంతి తీసుకోమని రూమ్లోకి పంపిస్తుంది. సంగీత కిరణ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. 12 గంటలప్పుడు కిరణ్ వస్తాడు. సంగీత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తన కోసం ఎదురు చూస్తూ అలాగే నిద్రపోతుంది. కిరణ్ సంగీతను నిద్రలేపుతాడు. ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది. ఇప్పుడే అంటాడు. నువ్వు కాళ్ళు చేతులు కడుక్కొని రాపో, నేను నీకు ఏదైనా వేడిగా చేస్తాను అని కిచెన్లోకి వెళుతున్న సంగీతను ఆపుతాడు. సంగీతను డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెడతాడు. సంగీతకు కొంచెం కొంచెం దగ్గరగా జరుగుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావు నువ్వు, జరుగాలా అంటుంది. కిరణ్ దగ్గరికి వచ్చే కొద్దీ గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. కిరణ్ సంగీతకు మధ్య కొన్ని సెంటీమీటర్ల గ్యాప్ మాత్రమే ఉంటుంది. సంగీత భయంతో కళ్ళు మూసేస్తుంది. కిరణ్ హ్యాపీ బర్త్డే సంగీత అని కేక్ తన ముందు పెడతాడు. సంగీత ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు నా బర్త్డే అని? ఇష్టమైన వాళ్లకు సంబంధించినవి అన్నీ అలా తెలిసిపోతూ ఉంటాయి. ముందు నువ్వు కేక్ కట్ చేయి అని క్యాండిల్ వెలిగిస్తాడు. సంగీత కేక్ కట్ చేసి కిరణ్కి తినిపించబోతుంది. కిరణ్ సంగీత చేతిని తన వైపుకే తిప్పి తనకు తినిపిస్తాడు. ఆ తరువాత తను తింటాడు. సంగీత చాలా సంతోషపడుతుంది. సంగీత కళ్ళు మూసుకో అంటాడు. ఎందుకు? మూసుకోమని చెబుతున్నాను కదా అని తన కళ్ళు మూస్తాడు. తనకు దగ్గరగా జరిగి బుగ్గ మీద ముద్దు పెడతాడు. సంగీత షాక్ అవుతుంది. కిరణ్ చేసిన పనికి ఒక పక్క సిగ్గు కోపం రెండూ వస్తాయి. కిరణ్ నిన్ను అని అంటున్న తనను ఎవరో కుదిపినట్లు అనిపించి కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా కిరణ్ ఉంటాడు. నీకేమైనా పిచ్చా, నిద్రలో నవ్వుతున్నావేంటి అని అడుగుతాడు. సంగీత ఒక నిట్టూర్పు విడిచి, ఇదంతా కల, నిజం అనుకున్నాను, అయినా నాకేంటి ఇలాంటి కల వచ్చింది అని ఆలోచనలో ఉండగా కిరణ్ సంగీతను మళ్ళీ తడతాడు. ఏంటి సంగీత, నువ్వు ఈ మధ్య చాలా పరధ్యానంగా కనిపిస్తున్నావు, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు. ఏం లేదు, అవును ఎప్పుడు వచ్చావు అని అడిగితే ఇప్పుడే అని చెబుతాడు. ఏమైనా తిన్నావా లేదా అని అడుగుతుంది. తినలేదు, ఆకలేస్తుంది అంటాడు కిరణ్. సరే నీకోసం నేనేమైనా చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతున్న సంగీత చేతిని పట్టుకుంటాడు. ఇందాక కలలో మాదిరి పట్టుకున్నాడు ఏంటి అనుకుంటూ కిరణ్ వైపు తిరుగుతుంది. సంగీత లేలా వచ్చి కూర్చో అని చైర్లో కూర్చోబెడతాడు. సంగీత కూర్చుంటుంది. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి కేక్ తీసుకొని వచ్చి తన ముందు పెడతాడు. హ్యాపీ బర్త్డే సంగీత అని విష్ చేస్తాడు. సేమ్ ఇలాగే కలలో జరిగింది అనుకుంటూ కిరణ్కు thanks చెబుతుంది. అవును నీకెలా తెలుసు అని అడుగుతుంది. ఇష్టమైన వాళ్ళ గురించి తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదులే అంటాడు. సంగీత కిరణ్ వైపే చూస్తూ ఉంటుంది. ఏంటలా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుంది, అసలే అందగాడిని అంటాడు. సంగీత నవ్వుతుంది. సంగీత కళ్ళు మూసుకో అంటాడు. వీడేంటి ఇందాక కలలో మాదిరి ముద్దు పెడతాడా ఏంటి, ఇప్పుడు నేనేం చేయాలి అని కంగారు పడుతుంది. కిరణ్ సంగీత కళ్ళు మూస్తాడు. తనకు దగ్గరగా వస్తాడు. దేవుడా నన్ను నువ్వే కాపాడాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది సంగీత. సంగీతకు దగ్గరగా వెళ్ళి తన ముఖానికి కేక్ పూస్తాడు. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అని విష్ చేస్తాడు. సంగీత కళ్ళు తెరిచి తన ముఖం అంతా పాడు చేశావు ఉండు నిన్ను అంటూ పక్కన గ్లాసులో ఉన్న నీళ్లు కిరణ్ మీదకు విసురుతుంది. కిరణ్ తడిచిపోతాడు. నన్నే నిన్ను అని జగ్లో నీళ్లు తీసుకుంటాడు. సంగీత అక్కడి నుంచి పరిగెడుతుంది. అలా పరిగెడుతూ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వస్తుంది. వెనుక స్విమ్మింగ్ పూల్ ముందు కిరణ్ వద్దు ప్లీజ్ అంటూ వెనక్కి వెళుతుంది. అలా వెళ్తూ కాల్ స్లిప్ అయి నీటిలో పడిపోతుంది. అది చూసి కిరణ్ నవ్వుతాడు. నన్ను చూసి నవ్వుతావా, ఉండు నీ పని చెబుతా అని నీళ్లు తన మీదకి విసురుతూ ఉంటుంది. సంగీత స్టాప్ it, ఏంటిది బయటికి రా అని సంగీతకు చేయందిస్తాడు. సంగీత బయటకు నీతో మాట్లాడను నేను అని సంగీత అలుగుతుంది. సారీ సంగీత, ఇంకెప్పుడు ఇలా చేయను అని తనకు చెబుతుంటే తను వినదు. నీ మాట నేను వినను అని తల అడ్డంగా ఊపుతూ ఉంటుంది. కిరణ్ దగ్గరకు వచ్చి సారీ చెబుతూ ఉంటాడు. తను అలా తల ఊపుతూ ఉండటం వల్ల
కిరణ్ లిప్స్ సంగీత బుగ్గను టచ్ అవుతాయి. సంగీత షాక్ అవుతుంది. కంగారుగా కిరణ్ పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thanks for watching.